మానవ శరీర గడియారం, body clock science, biological rhythm గుర్తించిన భారత్. circadian rhythm అంటే మోడర్న్ బయాలజీ అని అనుకుంటున్నారా? అది తప్పు. మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే శరీరం ఎలా పనిచేస్తుందో సమయానుసారం అర్థం చేసుకున్నారు. మన శరీరంలో ఒక అంతర్గత గడియారం ఉంది, సర్కాడియన్ క్లాక్. ఇది నిద్ర, హార్మోన్లు, జీవక్రియ, భావోద్వేగాలు, ఇంకా శక్తి స్థాయిలు అన్నీ నియంత్రిస్తుంది. ఆధునిక శాస్త్రం ఇది కొన్ని దశాబ్దాల క్రితమే వివరించింది. కానీ భారతీయులు ఈ జ్ఞానం వేల ఏళ్ల క్రితమే కలిగి ఉన్నారు. మొదటిది, ఆయుర్వేదం రోజుని మూడు శరీర దిశలుగా విభజించింది. కఫ దిశ సూర్యోదయం నుంచి మధ్య ఉదయం వరకు, అగ్ని ఆధిక్య దిశ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, వాత దశ సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు. ఈ దశలు ఆధునిక సర్కాడియన్ హార్మోన్ సైకిల్స్ తో నేరుగా సరిపోతాయి. రెండవది, best time to eat, sleep, work. Charaka సంహితలో భోజనం జీర్ణాగ్ని సమయంలో, నిద్ర వాత సమయంలో, శక్తి పనులు కఫ సమయంలో అని సూచిస్తుంది. Modern biology says digestion, metabolism alternate peaks, same timings. మూడవది, లూనార్ అండ్ సోలార్ ఇన్ఫ్లుయెన్స్. పూర్వ భారతీయులు శరీర రిథమ్ను చంద్రచక్రాలు, సౌరచక్రాలతో పోల్చి అధ్యయనం చేశారు. This aligns with chronobiology. నాలుగవది, బ్రీత్ రిథమ్, మైండ్ రిథమ్. ప్రాణాయామ పద్ధతులు బ్రెయిన్ ఇంటర్నల్ క్లాక్ ని స్లో డౌన్ అండ్ రెగ్యులేట్ చేసేలా రూపొందించబడ్డాయి. Modern term respiratory neuro coupling. ఐదవది, స్లీప్ సైన్స్, నిద్రశాస్త్రం. ఆయుర్వేద గ్రంథాలు నిద్రను ఇలా వర్గీకరించాయి: మానసిక నిద్ర, శారీరక నిద్ర, ఇంకా దోషాల ఆధారిత నిద్ర. ఆధునిక నిద్రశాస్త్రం కూడా ఇదే విషయాన్ని అధ్యయనం చేస్తుంది. రెమ్ నిద్ర దశ, NREM నిద్ర దశ, ఇంకా నాడీ వ్యవస్థ పునరుద్ధరణ చక్రాలు. వన్ లైన్ స్ట్రాంగ్ క్లోజ్. పేర్లు మారాయి, కానీ నిద్రశాస్త్రం మారలేదు. ఆరవది, సీజనల్ body clock, ఋతుచర్య. వాతావరణ మార్పుల ఆధారంగా ఆహారం, నిద్ర, పనులు మార్చాలని ఆయుర్వేద చెప్తుంది. Today seasonal effect cycles. భారతీయులు శరీరాన్ని సమయంతో పనిచేసే జీవయంత్రంగా అర్థం చేసుకున్నారు. శరీరం ఒక గడియారం, దాని రిథమ్ను అర్థం చేసుకున్న తొలి నాగరికత భారత్. ఇలాంటి మరిన్ని విషయాలు కావాలంటే కమెంట్ చేయండి భారత్ ఫస్ట్ అని. ఈ సిరీస్లో మనం ఏన్షియంట్ ఇండియా 50 ఇన్నోవేషన్స్ గురించి చెప్తున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.